హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Welcome back to my YouTube channel. So ఇవాళ శివరాత్రి. I know చాలామంది ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ నాకు కూడా ఫాస్టింగ్ ఉంది. అందుకనే ఈరోజు షూట్ చేయలేను కాబట్టి నిన్న షూట్ చేసింది ఈరోజు రిలీజ్ చేస్తున్నాను. సో ఈరోజు నైట్ అయితే నేను జాగారం చేస్తారు కదా, ఆ టైం మొత్తం యూటిలైజ్ చేసుకొని చదువుకుందాం అనుకుంటున్నాను. అంటే నైట్ మొత్తం ఎంతవరకు నాకు వీలవుతుందో అంతవరకు షూట్ చేసి దాన్ని నేను రేపు రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇవాళ నేను ఒక ఛాలెంజ్ తీసుకున్నాను, అంటే 10 అవర్స్ స్టడీ స్లాట్ చేద్దామని చెప్పి. సో ఫస్ట్ స్లాట్ వచ్చేసి నేను తెలంగాణ మూమెంట్కి ఇచ్చాను. తెలంగాణ మూమెంట్ ఈరోజు 1 అవర్ కాదు, 2 అవర్స్ కాదు, 5 అవర్స్ చదవబోతున్నాను. ఫర్ the first time ఒక సబ్జెక్ట్ని 5 అవర్స్ చదవబోతున్నాను. Let's see ఎలా అవుతుంది ఏంటి అని. అది including class and book reading అనమాట. సో ఓన్లీ బుక్ రీడ్ అయితే 5 అవర్స్ కూర్చొని చదవలేం కాబట్టి ఒక 2 అవర్స్ అట్లా క్లాసెస్ అండ్ ఒక 3 అవర్స్ అట్లా బుక్లో నుంచి చదువుతాను. దానికోసం ఫస్ట్ అయితే చెక్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చెక్ లిస్ట్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ తెలంగాణ మూమెంట్కి ఏమో 5 అవర్స్ అండ్ సొసైటీకి ఏమో 1.5 hour and then జాగ్రఫీకి ఒక 1.5 అవర్, పాలిటీ ఒక 1 to 2 hours అని పెట్టుకున్నాను. బట్ స్లాట్స్ అటు ఇటు చేసే ఛాన్స్ కూడా ఉంది, ఎందుకంటే కొన్నిసార్లు మూడ్ చేంజ్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడైతే 5 అవర్స్ టైమర్ అనేది సెట్ చేసుకుంటున్నాను. డన్, టైమర్ సెట్ చేసుకున్నాను. ఇంకా let's start our slot. ఇవాళ ప్లాన్ వచ్చేసి 2 చాప్టర్స్ కంప్లీట్ చేయడం. ఒక చాప్టర్ ఏమో ఒక 10 పేజెస్ అట్లా ఉంది. ఆ తర్వాత సెక్షన్ 3 అనేది స్టార్ట్ అవుతుంది. సో మొత్తం 2 చాప్టర్స్ కలిసి ఒక 20 to 30 pages వరకు ఉంటుండొచ్చు I think. So ఈ 2 చాప్టర్స్ అనేవి కంప్లీట్ చేసుకొని ఇంకా సెక్షన్ 3 అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సెక్షన్ 1 వచ్చేసి ఐడియా ఆఫ్ తెలంగాణ, సెక్షన్ 2 వచ్చేసి మనకి సమీకరణ దశ అండ్ సెక్షన్ 3 వచ్చేసి ఈ 2 చాప్టర్స్ అయిపోగానే స్టార్ట్ చేస్తాను. సో ఫైనల్ అదొక్క సెక్షన్ అయిపోతే మనకి తెలంగాణ మూమెంట్ బుక్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఒక రీడింగ్ అయితే అయిపోతుంది. ఇంకా 2-3 టైమ్స్ చదవాల్సి ఉంటుంది. ఒక రీడ్లోనే మనకు 10% కూడా రాదు. ఏదో జస్ట్ ఎక్కడ ఏం జరిగిందన్న జనరల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది, అంతే బేసిక్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. But that is also very good thing, ఎందుకంటే ఒక రీడింగ్ ఇవ్వడం కూడా గ్రేట్. ఇప్పుడు అసలైన టాస్క్ వచ్చేసి ఇప్పుడు చదివిన దాన్ని రివిజన్ చేయడం. రివిజన్ చేయకపోతే మాత్రం నువ్వు ఎంత చదివినా వేస్టే కాబట్టి ఇప్పుడు ఎలా రివిజన్ చేస్తా ఏంటి అనేది స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవాలి మళ్ళీ. సో ఇది అయిపోయిన తర్వాత నేను ఇంకా జాగ్రఫీ ఉంది, ఇంకా చాలా బుక్స్ ఉన్నాయి కంప్లీట్ చేయాల్సినవి.
ప్రీవియస్ చాప్టర్ అయితే అయిపోయింది. ఇప్పుడు చాప్టర్ 5 స్టార్ట్ చేశాను. ఇదొక్క చాప్టర్ చేసామనుకో థర్డ్ సెక్షన్లోకి వెళ్ళిపోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ 2 అవర్స్ అయితే అయిపోతుంది. ఇంకా 13 మినిట్స్లో 2 అవర్స్ అయిపోతుంది. ఇంకా 3 అవర్స్ స్లాట్ ఉంది, బట్ పవర్ పోయింది. సో ఈ లైట్ పెట్టుకొని చదువుతున్నాను. Let's see ఎంతసేపట్లో వస్తుంది ఏంటి అని. అది వచ్చే లోపల ఇదైతే కంప్లీట్ చేసుకుందాం. ఇది ఒక సెక్షన్ అయిపోయిందనుకో ఇది స్టార్ట్ చేయొచ్చు మనం.
So let's go.
2 sections complete చేశానంటే నేనే షాక్ అవుతున్నా. ఎందుకంటే అసలు ఫస్ట్‌లో కొంచెం కూడా ఒక 1% కూడా ఇంట్రెస్ట్ లేకుండే చదవాలని. చదువుతుంటే బోర్ కొట్టేసేది, నిద్రొచ్చేది, ఇట్లా చాలా సింప్టమ్సే ఉండే ఫస్ట్‌లో. కొన్ని ఒక 2 మంత్స్ అయిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్ తర్వాత మెల్లిమెల్లిగా అలవాటు అవ్వడం స్టార్ట్ అయింది. అంటే ఒక రోజు మొత్తం ఖాళీగా కూర్చుంటే అసలు అట్‌లీస్ట్ ఒక 1 అవర్ అన్నా చదువుదాం అనే ఇంట్రెస్ట్ అనేది రావడం స్టార్ట్ అయింది. ఫస్ట్‌లో అసలు ఒక్క 1 అవర్ గ్యాప్ దొరికితే బాగుండు అనిపించేది. ఇప్పుడు ఒక 1 అవర్ చదువుకోవడానికి దొరికితే బాగుండు అనిపిస్తుంది. అవును, ఒక ఫేజ్ అనేది ఉంటది. లైక్ నాకు అసలు వద్దు వద్దు ఇది మొత్తంకి వదిలేద్దాం అన్న ఫేజ్ అనేది వస్తది అందరికీ. బట్ దాన్ని దాటుకొని వచ్చిన తర్వాతనే మనకు కొంచెం అలవాటు అవుతది. చదవాలన్న ఇంట్రెస్ట్ అనేది డెవలప్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. సో నాకు కూడా అలాంటి ఫేజెస్ వచ్చాయి. దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ చదువుతున్నాను. బట్ నేను చదువుతుంది ఇప్పటివరకు చదివింది ఒకటే సబ్జెక్ట్. ఇంకా ఇంకా కొత్త కొత్త బుక్స్ ఓపెన్ చేస్తుంటే అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది తర్వాత షేర్ చేసుకుంటాను నేను. ఓవరాల్ జర్నీలో షేర్ చేసుకుంటాను. బట్ ఇప్పుడైతే ఇలా జరుగుతుంది. ఒక 5 అవర్స్ కూర్చున్నా అంటే నేను ఒక గ్రేట్ థింగ్ అని చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు నేను 30 మినిట్స్ కూడా కూర్చోకపోయేదాన్ని. ఇప్పుడు ఒక రోజులో ఒక 6 to 10 hours కూర్చొని చదువుతున్నానంటే నాకు ఒక అచీవ్మెంట్ అనే చెప్పుకోవచ్చు. ఫైనల్లీ గైస్, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. 1.5 అవర్ మాత్రమే ఉంది 5 అవర్స్ స్లాట్లో. సో ఆల్మోస్ట్ బుక్ కూడా అయిపోయింది. లాస్ట్ పేజ్కి వచ్చేసాను. ఇది అయిపోయిందంటే ఈ సెక్షన్ అయిపోతుంది. ఇక్కడికి వదిలేసి నేను ఈ సెక్షన్ 3 ఏదైతే ఉందో దానికి సంబంధించిన క్లాస్ విందాం అనుకుంటున్నాను. ఎందుకంటే 3 అవర్స్ చదివిన తర్వాత ఎవరికి చదవబుద్ధి అవుతుంది చెప్పండి. సో అందుకని క్లాస్ వింటా. క్లాస్ విని నెక్స్ట్ డే నుంచి మళ్ళీ రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. సో ఇప్పటికి ఈ బుక్ ఇంకా చాలు, పక్కన పెట్టేసి ఈ 1.5 అవర్ని క్లాస్ అనేది విందాం.
సో 2 సెక్షన్స్ అయిపోయాయి. లాస్ట్ సెక్షన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దిశగా 1991 నుంచి 2014 వరకు ఏదైతే ఉందో అది. దీంట్లో 5 చాప్టర్స్ ఉన్నాయి మొత్తం. సో ఈ 5 చాప్టర్స్ అయిపోతే మనకి ఈ సబ్జెక్ట్ అయితే అయిపోతుంది. అంటే సబ్జెక్ట్ ఇంకా డెప్త్గానే ఉంటుంది. ఈ బుక్ అయితే అయిపోతుంది. మళ్ళీ దీన్ని రివిజన్ కూడా చేయాలి. ఎందుకంటే దీంట్లో ఒక maximum to maximum 30 to 40% కంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఫస్ట్ రీడ్లో అయితే గెయిన్ చేయలేము. సో ఒక 2-3 టైమ్స్ అన్నా చదవాల్సి వస్తుంది ఈ బుక్ని. ఈ బుక్ అయిపోయిన తర్వాత పిఎన్ఆర్ పబ్లికేషన్స్ కూడా ఉంది నా దగ్గర, అది ఒకసారి రిఫర్ చేస్తా. అండ్ ఎంసీక్యూస్ కోసం ఏదైనా వెతకాలి, ఇంకా నేనేం అనుకోలేదు. ఫస్ట్ అయితే ఇది అయిపోయిన తర్వాత will think test series కోసం అండ్ ఎంసీక్యూస్ కోసం ఆలోచిద్దాం అప్పుడు. సో ఫైనల్లీ ఇది అయిపోయింది. ఇప్పుడు
మార్నింగ్ నుంచి ఏం తినలేదు. So let's have some lunch, then class అనేది స్టార్ట్ చేస్తాను. సో నన్ను చాలామంది అడిగారు ఏ ఛానల్ రిఫర్ చేస్తున్నారు అని చెప్పేసి. నేను యూట్యూబ్లో నార్మల్గా సెర్చ్ చేస్తుంటే నాకు ఈ T1 academy వాళ్ళది కొన్ని క్లాసెస్ చూశాను, చాలా బాగా అనిపించాయి. సో అందుకని ఇది రిఫర్ చేస్తున్నాను నేనైతే ఇప్పుడు. సో దీంట్లో థర్డ్ సెక్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన క్లాస్ ఒక 6 అవర్స్ క్లాస్ అనేది దొరికింది. సో దాన్ని ఇప్పుడు రిఫర్ చేస్తున్నాను.
ఉద్యమ పార్టీకి తెలంగాణ ప్రజలు చాలా ఆదరణ ఉంది. ఉద్యమం పైన చాలా మందికి అవగాహన ఉంది.
So guys, I started my second slot. So second slot వచ్చేసి, సో థర్డ్ స్లాట్ ఏదైతే ఉందో, which is geography. జాగ్రఫీని తీసేసాను నేను, నాకు ఈరోజు చదవాలని లేదు. సో అందుకని చెప్పేసి ప్రాబ్లమ్ సాల్వింగ్ అండ్ డిఐ పెట్టుకున్నాను. అండ్ సెకండ్ స్లాట్ వచ్చేసి సొసైటీ. సో ఇప్పుడు సొసైటీ స్టార్ట్ చేస్తున్నాను 1.5 అవర్ కోసం. సో రైట్ now నాది రిలీజియన్ టాపిక్ అయిపోయింది. So you can see, religion topic అయిపోయింది. ఇప్పుడు లాంగ్వేజ్ అండ్ ట్రైబ్, ఈ టూలో ఏదో ఒకటి కంప్లీట్ చేసి then will see. ఆ తర్వాత థర్డ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం, problem solving and DI. So ఇది ఆర్ ఇది polity. So first I'm thinking like polity complete చేసుకొని లాస్ట్లో ఇది చేసుకున్నాం అనుకోండి, కొంచెం బోర్ కొట్టని సబ్జెక్ట్ కాబట్టి బెటర్ ఏమో అనిపిస్తుంది. సో పాలిటీ కంప్లీట్ అయ్యాక ఇది చేస్తాను. So let's go. Power పోయింది, అందుకని ఇంత చీకటిగా ఉంది. I don't know ఎంతసేపు పడుతుందో. Done with the society subject. So second slot కూడా అయిపోయింది. సో ఫస్ట్ అయితే పాలిటీ కంప్లీట్ చేద్దాం, ఆ తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ అండ్ డిఐ అయితే కంప్లీట్ చేద్దాం. So let's start the polity.
A finally second slot కూడా అయిపోయింది. ఇంకా థర్డ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం. దానికన్నా ముందు టిక్ చేసుకోవాలి. Now let's start our third slot. So third slot కోసం నేను 2 అవర్స్ అయితే టైం కేటాయిస్తున్నాను. టోటల్ 10 అవర్స్ అనుకున్నాను కాబట్టి. నేను కొంచెం యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్లో వీక్, అంటే నేను ఎప్పుడు పెద్దగా పట్టించుకోలేదు ఈ సబ్జెక్ట్ని. సో అందుకని చెప్పేసి ఏ ఒక్క చిన్న వీక్ పాయింట్ ఉన్నా కూడా ప్రాబ్లమే కాబట్టి ఇది కూడా కొంచెం మనం అట్లీస్ట్ ఒక 60 to 70% proficiency అనేది పెంచుకుందాం అని చెప్పేసి, 100% అంటే చూడగానే ఆన్సర్ వచ్చేలాగా కాకపోయినా అట్లీస్ట్ చూడగానే సో దీనికి ఒక ఎలా చేస్తారు, మెథడ్ ఏంటి అనేది అన్న తెలిసి ఉండాలి కాబట్టి అలా స్టార్ట్ చేశాను.
ఫైనల్లీ ఈరోజు 10 అవర్స్ స్టడీ స్లాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. So let's tick everything. So done.
That's it for the day, guys. If you like this video, don't forget to like, share and subscribe. Thank you. Bye bye.